కర్ణాటకలోని కృష్ణానదిలో శ్రీ మహావిష్ణువు పురాతన విగ్రహం బయటపడింది. రాయచూర్ జిల్లాలోని ఒక గ్రామంలో నదిలో బయటపడిన ఈ శ్రీ మహావిష్ణువు విగ్రహం ఇటీవల అయోధ్యలోని నూతన రామాలయంలో ప్రతిష్ఠించిన బాలరాముని విగ్రహాన్ని పోలి ఉండటం ఆశ్చర్యపరుస్తోంది. విగ్రహం చుట్టూ దశావతారాలు కనిపించాయి. విగ్రహంతో పాటు పురాతన శివలింగం కూడా బయటపడింది. విష్ణువు విగ్రహం గురించి రాయచూర్ యూనివర్సిటీ ప్రాచీన చరిత్ర పురావస్తు అధ్యాపకురాలు డాక్టర్ పద్మజాదేశాయ్ మాట్లాడుతూ కృష్ణానది పరీవాహక ప్రాంతంలో లభించిన ఈ విష్ణుమూర్తి విగ్రహానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయన్నారు. ఈ విష్ణువు విగ్రహం చుట్టూ మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రాముడు, పరశురాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి తదితర దశావతారాల్ని అందంగా మలిచారని అన్నారు. ఈ శ్రీ మహావిష్ణువు విగ్రహ విశిష్టతల విషయానికొస్తే విష్ణుమూర్తి నిలువెత్తు భంగిమలో నాలుగు చేతులు కలిగి ఉన్నాడు. ఈ విగ్రహం వెంకటేశ్వర స్వామిని కూడా పోలి ఉంది. అయితే ఈ విగ్రహంలో గరుడు లేడు. సాధారణంగా శ్రీ మహావిష్ణువు విగ్రహాల్లో గరుడు కనిపిస్తాడు. విష్ణువు అలంకార ప్రియుడు కావడంతో ఈ మందహాసధర విష్ణుమూర్తి విగ్రహంపై పూలమాలలు కూడా కనిపించాయి.